హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం మళ్ళీ మైలవరం షాప్లో కిరాయి వేసుకొచ్చాను. లోడ్ అయితే ఎనభై బోర్డులో ముప్పై బ్యాగులు వేసుకొచ్చాను. లోడ్ వచ్చి మనకి పద్దెనిమిది వందల కేజీలు వస్తుంది. ఈ కిరాయి మనకి తక్కువే ఇస్తారు, కాకపోతే షాపుకి అని చెప్పి వేసుకొచ్చాము. ఇంకా బండి ముఠా వాళ్ళు రాలేదు. నేను మన బండి అయితే రివర్స్ చేసి పెట్టాము. నిన్న పెద్ద ఏం కిరాయి లేదు. ఇవాళ నిన్న గుంటూరు కిరాయి వెళ్ళాను. ఇంకా ఇవాళ ఏమో ఇది వేసుకొచ్చాను. ఇప్పుడు టైం వచ్చి పన్నెండున్నర అవుతుంది. ఇంకా నేను వెళ్ళేపాటికి రెండున్నర మూడు అయిపోతే ఇంకా ఇవాళ కూడా ఇంకా ఏం కిరాయి లేనట్టే. ఓకే ఫ్రెండ్స్, లోడ్ అయితే ఇదే. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye.